क्षेत्र जी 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 అభివృద్ధి చెందుతా ఉంది అభివృద్ధి అంటే అంత స్పీడ్ గా అంత గొప్పగా అభివృద్ధి చేయడం ఎప్పుడైనా చూసామా అని అడుగుతా ఉన్నాం అంతేందుకు ఎంతో చురుగ్గా ఎంతో గొప్పగా b <머래> 리 నాగరాజు ఉన్నాయో ఆయన ఏదేమైతే కోరికలు కోరుతున్నాడో వాటి కూడా కర్నూలు పార్లమెంట్ లో ఏర్పాటు చేసే తీసుకుంటాను జగన్ ప్రభుత్వాన్ని ఎట్టి పరిస్థితుల్లో సమ్మతిని మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాసారధిని గెలిపించండి ఆయన నాకు చెప్పినాడు మంచి నీటి సమస్య తీర్చడానికి పూర్తిస్తాయి సహకారం ఇస్తానని విజ్ఞప్తి చేస్తారని హామీ ఇస్తారని పాప

జగన్మోహన్ రెడ్డి కోసం మీకందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నానుభుత్వాన్ని కూటమి ప్రభుత్వాన్ని తెలుగుదేశం జనసేన ഓട്ടി കമല ഗുരുമീത ഓട്ടം రాష్ట్రం అభివృద్ధి జరగదు కేరళకు ఎటువంటి మంచి జరగదు అందువల్ల నేను స్పష్టంగా చెబుతున్నాను ఈ ఎన్నికల్లో జగన్ను ఓడించాల్సిందిగా చూసారూట అవినీతి పరులంతా కలిసి ఏర్పాటు చేసుకున్నటువంటి భాగం అంతేకాకుండా ఎక్కడెక్కడైతే కుటుంబ పార్టీలు ఉన్నాయో ఇవన్నీ కలిపి చేసుకున్నటువంటి ఒప్పందం అనే విషయాన్ని గమనించండి ఎన్డీఏ భాగస్వాములందరూ ఎన్డీఏ అలయన్స్ లో ఉన్నటువంటి తెలుగుదేశం జనసేన భారతీయ పార్టీతో పాటుగా ఉన్నటువంటి అన్ని పార్టీలు కలిపి భారతదేశంలో నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఏర్పాటు చేసుకున్నటువంటి కూటమి అవినీతి పనులకు వ్యతిరేకంగా పోట్లాడుతా ఈ కుటుంబ పార్టీలకు వ్యతిరేకంగా పోట్లాడుతా నేను హామీ ఇస్తా ఈ అవినీతిని పూర్తిగా అంతమందిస్తామని మీకు హామీ ఇస్తా ఉన్నా